ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనం ఇవాళ బాపూజీ మహారాజు గారి సత్యోదయం అనేటువంటి పుస్తకంలోని నా భవిష్య దృష్టి అనేటువంటి అధ్యాయంలోని మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. ప్రపంచము నేడు క్లిష్ట దశలో సాగుచున్నది. రోజు రోజుకు రాజకీయ పరిస్థితి చాలా క్లిష్టమైపోవచ్చున్నది. ఆర్థిక స్థితి కడు నిరుత్సాహకరముగానున్నది. నైతిక, మతపర, సాంఘిక పతనము రమారమిగా చివరి దశ నందుకొన్నది. అంతటా అశాంతి, భద్రతారాహిత్య, విద్వేష వాతావరణంతో నిండిపోయినది. ప్రతి దేశము తన పొరుగు దేశమును అసూయా దృష్టితో చూచును. తన సమస్త శక్తులను పొరుగు దేశమును దోచుకొను మార్గములు వెదుకుటకై వినియోగించుచున్నది. ప్రపంచ రాజకీయ నాయకులకి ఈ విషయములు తెలియకపోలేదు. వారు ప్రపంచమును ఎదుర్కొనుచున్న వివిధ సమస్యలను సంతృప్తికరముగా పరిష్కరించుటకు మార్గములను వెతుకుచున్నారు. కానీ ఈ విషయమున నెలకొల్పబడిన సమస్త సంస్థలను మొత్తం మీద ప్రోత్సాహకర ఫలితములను సాధించినట్లు కానవచ్చుటలేదు. గొప్ప రాజకీయవేత్తలు, నాయకులు మనస్సులలో ప్రధాన స్థానము పొంది ఉన్న ప్రపంచ శాంతి సమస్య కేవలము భ్రాంతి లేక ఎండమావుల వలె నుండిపోయినది. భారతదేశ వ్యవహారముల పరిస్థితి కూడా ఏమంత తృప్తికరముగా లేదు. దేశమంతటను విభేదములు, స్వపక్షపాత భావములు ముమ్మరముగానున్నవి. స్వార్థపరత ప్రముఖ పాత్ర వహించి ఉన్నది. నైతిక సూత్రములు నిరాదరింపబడినవి. ఆహార సమస్య చాలా కఠిన సమస్యగానున్నది. ఇన్ని ఉన్నప్పటికీ దేశము పురోగమించుచున్నదని మనలో కొందరు భావించుచున్నారు. మన దేశము అచ్చముగా భౌతికవాదముపై ఆధారపడిన పాశ్చాత్య దేశముల నాగరికతా విధానం వైపు క్రమక్రమంగా సాగిపోవుటే పురోగమనమునకు గుర్తుగా వారు తీసుకొందురు. ఇక భౌతికవాద శకము పరిసమాప్తి కావలెను. పాత పద్ధతులు మారి క్రొత్త పద్ధతులు నెలకొనవలసి ఉన్నది. విద్యుత్ శక్తి, అణుశక్తులపై ఆధారపడి ఉన్న నేటి ప్రపంచ నాగరికత నిర్మాణము ఇంకెంతో కాలము నిలవబోదు. త్వరలోనే అది కూలిపోవలసి ఉన్నది. వాతావరణము యావత్తును సంపూర్ణ భౌతికతా భావము యొక్క విషపూరిత ప్రభావముతో నిండి నిబిడీకృతమైపోయి తన్నిర్మూలనము మానవ సాధ్యము కానంత మేరకు పోయినది. మార్పు తీసుకొని వచ్చుటకు కాలము రమారమిగా పక్వదశనందినది. అనివార్యమగు పరివర్తన ఆసన్నమగుచున్నది. ఇందు కొరకు నేను నా పుస్తకము ఎఫికసీ ఆఫ్ రాజయోగ, రాజయోగ ప్రభావంలో చెప్పినట్లు మానవ రూపమును నున్న భగవత్ శక్తికి పని చేయుచున్నది. ఇది కొందరికి నమ్మదగినదిగా కనిపించకపోవచ్చును, కానీ ఇది అనుమానాతీతమైన వాస్తవాంశము. అతనిని గూర్చి ఈ విషయమును, అతని కృత్యముల గూర్చి కొలది కాలము పిమ్మట విషయములు చక్కగా వెలుగునకు వచ్చినప్పుడు ప్రపంచమునకు తెలియవచ్చును. దైవ కార్యం ఎప్పుడునూ గొప్ప శక్తి సంపన్నత గల మానవుని ద్వారా నిర్వహింపబడును, కానీ వేరుగా కాదు. దీనికి కారణమేమన కార్యనిర్వహణకు కావలసిన ఏకైక ఉపకరణమగు మనస్సు దేవుని యందు లేదు. మానవుని యందు మనస్సు గలదు, దానిని పనికి ఉపయోగించుకోవచ్చును. కానీ అతడు తన వ్యక్తిత్వ భావమును పూర్తిగా కోల్పోయిన వెనుకనే ఇది వీలగును. ఆత్మభావరాహిత్య స్థితిని సాధించిన మీదట అతనిలో మిగిలి ఉండునది మానవ మనస్సు కాదు, అది స్వచ్ఛ సంపూర్ణ స్థితి యందున్న దివ్య మానసము. ఈ దివ్య మానసము మానవాకృతిలో ఇమిడి ఉన్నట్లుగా పైకి కాన్పించునప్పటికీ ప్రకృతి దీని ద్వారా పనిచేయును. ఇక్కడ బాబూజీ గారు ఏం చెప్తున్నారు, ఆయన భవిష్య వాణిని పలుకుతున్నారనమాట. అంటే ప్రపంచము ఇప్పుడు చాలా కష్టమైనటువంటి దశలో సాగుతూ ఉంది. రోజు రోజుకి రాజకీయ పరిస్థితులు చాలా క్లిష్టకరమైపోతున్నాయి. ఆర్థిక స్థితి చాలా నిరుత్సాహకరంగా కూడా ఉంది. అంతేకాకుండా నైతిక విలువలు కానీ, మతపరమైనటువంటిది కానీ, సాంఘికమైనటువంటి పతనం ఏమంటే రమారమిగా చాలా చివరి దశని అందుకుంటుంది. అంటే నైతిక విలువలు లేదు ఇప్పుడు. మతపరంగా మతం దేనికి గురించి మతం వచ్చింది, అది ఆ ఒక మూలమైనటువంటి ఉద్దేశం అనేది ఎక్కడో మరుగైపోయింది, అది అట్టడుగున పడిపోయింది. మిగతా అంతా మనిషి యొక్క స్వార్థంతో నడిచేటువంటి అన్ని క్రియలు జరుగుతున్నాయన్నమాట. అంతేకాకుండా సాంఘికమైనటువంటి సంఘం ఏ రకంగా ఉండాలి అనేటువంటిది అది లేకుండా దాని పతనము, అన్నిటి పతనము చాలా జోరుగా నడుస్తుంది అనమాట. అది చివరి దశకు చేరుకునింది అని చెప్తారు. అంతటా అశాంతి, భద్రత లేదు, రక్షణ లేదు, ఒకళ్ళని చూస్తే ఒకళ్ళకి ద్వేషము, ఎటువంటి వాతావరణమే నిండిపోయింది. ప్రతి దేశం కూడా ఏంటంటే వేరే తన పొరుగు దేశంని అసూయ దృష్టితోనే చూస్తోంది. ఇది మనం రోజు పత్రికలలో చదువుతాము, న్యూస్లలో వింటాము, ఇదే ఇదే విషయమే అన్నీ వింటున్నాం అనమాట బాబూజీ గారు చెప్పింది. అంతేకాకుండా తన సమస్త శక్తుల్ని పొరుగు దేశాన్ని దోచుకునే మార్గాన్ని వెతికేదానికే ఉపయోగిస్తోంది అన్నమాట. ప్రపంచం రాజకీయ నాయకులకి అందరికీ విషయాలు తెలిసినా వాళ్ళు ప్రపంచం ఎదుర్కొంటుండేటువంటి వివిధమైనటువంటి సమస్యలను సంతృప్తికరంగా పరిష్కరించుకోవాలనే మార్గాలు వెతుకుతున్నారు. కాకపోతే ఈ విషయంలో నెలకొల్పబడినటువంటి సమస్త సంస్థలు ఏంటంటే మొత్తం మీద ప్రోత్సాహకర ఫలితాన్ని సాధించట్లేదు.
గొప్ప రాజకీయవేత్తలు, నాయకులు మనసులలో ఏంటంటే ప్రధాన స్థానం పొంది ఉన్నటువంటి ప్రపంచ శాంతి సమస్య ఏముంది కదా, కేవలం భ్రాంతిలాగా అయిపోయిందన్నమాట. అంటే ఒక ఎండమావుల నుండి నీరు ఎంత మట్టుకో వస్తుంది అంత మటుకే, అంటే అంత భ్రాంతి అన్నమాట. ఎండమావులలో నీళ్ళు ఉంటుందా? ఉండదు. అలా నీళ్ళు ఉంటూ కనిపిస్తుంది కానీ అటువంటిది లేదు. అలాగే శాంతి నెలకొల్పిస్తాము, భద్రత, శాంతి భద్రతల్ని నెలకొల్పుతాము అని అని ప్రయత్నం చేస్తుంటే అది ఏది ఫలించట్లేదు, విఫలమైపోతుంది. అంతేకాకుండా భారతదేశ వ్యవహారాల పరిస్థితి కూడా ఏమంత తృప్తికరంగా లేదు. అంటే దేశం అంతాను చాలా విభేదాలు, స్వపక్షపాత భావాలు ముమ్మరంగా కూడుకొని పోయినాయి. స్వార్థపరత అనేది ప్రముఖమైనటువంటి పాత్ర వహిస్తోంది. అంటే ఎవ్వరికి చూడు వాళ్ళది వాళ్ళకే, వాళ్ళది వాళ్ళకి ఆ స్వార్థం అనేది. అంతేకాకుండా ఆహార సమస్య చాలా కఠినంగా ఈ రూపుదిద్దుకుంటుందన్నమాట ఈ సమస్య అనేది. ఇన్ని ఉన్నప్పటికీ కూడా దేశం పురోగమిస్తోంది అని మనలో కొందరు భావిస్తున్నారంట. ఎలాగా అని బాబూజీ గారు అంటున్నారు. ఎందుకంటే మన దేశము అచ్చం భౌతికవాదంపై ఆధారపడిన పాశ్చాత్య దేశ నాగరికత విధానంపై క్రమక్రమంగా సాగిపోతూ ఉంది. చూడండి, అది బాగా చక్కగా మనం చూడొచ్చు. ఒక వేషధారణే కానీ, ఒక మాట తీరే కానీ, ఒక జీవిత శైలి కానీ, ఒక వైవాహిక సంబంధమే కానీ, ఏదన్నా ఒక స ఒక సంసారం లోపల జీవిస్తున్నటువంటి రీతి కానీ, ముందంతా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, అందరూ కలిసి కలిసి జీవించేవాళ్ళం. తర్వాత వస్తూ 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 అవి చీలుకుంటూ వచ్చి తల్లిదండ్రులు పిల్లలు అనే లెక్కకు వచ్చింది. అయిన తర్వాత అది కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు కేవలము భార్యాభర్త వాళ్ళ పిల్లలు, అది పిల్లలు పెద్ద అయ్యేదాకా, పెద్ద అయిపోయినాక మళ్ళీ వాళ్ళ పెళ్ళిళ్ళు అయినాక మళ్ళీ వాళ్ళు వేరే, ఇద్దరిద్దరే. ఇప్పుడంత న్యూక్లియర్ ఫ్యామిలీలు అంటారు దాన్ని, పరమాణు కుటుంబాలు అంటారు, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అని చెప్తున్నారనమాట. అంటే ఆ రకంగా అయిపోయిందన్నమాట మన ఒక నాగరికత విధానం ఏమైపోయింది, క్రమం క్రమంగా అది అంతమైపోతుంది అన్నమాట, చాలా పతనానికి దారితీస్తుందన్నమాట. కాకపోతే భౌతికవాదంపై ఆధారపడినటువంటి పాశ్చాత్య దేశాల నాగరికత విధానము మన లోపల బాగా వేరూరుతూ వస్తుందన్నమాట. కాబట్టి ఎంతసేపు మానవుడి పురోభివృద్ధి అంటే ఎంత ఆస్తి గడించినాడు, ఎంత డబ్బులు సంపాదించినాడు, ఎన్ని కార్లు ఉన్నాయి, ఎన్ని బంగళాలు ఉన్నాయి, ఎంత పరపతి ఉంది, ఈ రకంగానే అన్ని భౌతికమైనటువంటి భౌతిక విలువలకే విలువనిస్తున్నామన్నమాట. అంతేకాని ఎంత సంస్కారవంతుడున్నాడు, ఎంత భగవద్ అభిముఖుడైనాడు, ఎంత అతనిలో భక్తి ఉంది, ఎంత ప్రేమ ఉంది, ఎంత గౌరవం ఉంది, అందరినీ తమ సహోదరులాగా భావిస్తున్నాడా లేదా, ఇది అసలు ఇది ఎవ్వరూ పట్టించుకొని పట్టించుకోవట్లేదు.
అంటే నిజంగంటే చెప్పాలంటే పురోభివృద్ధి అనేది భౌతికతలో లేదు, ఆధ్యాత్మికతలో ఉంది. ప్రతి ఒక్క మనిషిను ఎంత సన్మార్గాన్ని అవలంబిస్తున్నాడు అంటే భగవంతుడి మార్గంలో ఎంత నడుస్తున్నాడు. ప్రతి ఒక్క మనిషి ఆ మార్గంలో నడిచినాడు అనుకోండి, ద్వేషం ఎక్కడుంది, అసూయ ఎక్కడుంది, అసలు ఇంకా ధన ఆర్జన గురించి లేదా భౌతిక విలువల గురించి ఆశ ఎక్కడుంది, ఇంకా అక్కడ అశాంతి ఎక్కడ ఉంటుంది, ఇంకా శాంతి నెలకొని ఉంటుంది. కాబట్టి నిజమైనటువంటి పురోభివృద్ధి అంటే మనిషికి ఆధ్యాత్మిక పురోభివృద్ధినే. ఎప్పుడైతే మనిషి తన తన ఒక మూలాన్ని ఎప్పుడైతే సంశోధించేదానికి మొదలు పెడతాడో, ఎప్పుడైతే ఆ మూల స్థితి పవిత్రమైనటువంటి స్థితిలో నెలకొంటాడో, మొత్తం అంతా పవిత్రతే కదా, అపవిత్రత ఎక్కడుంది? ఇంకా లేనే లేదు. ఎక్కడ అపవిత్రత ఉందో అక్కడ అశాంతి ఉంది, ఎక్కడ పవిత్రత ఉందో అక్కడ శాంతి ఉంది. కాబట్టి నిజమైనటువంటి పురోభివృద్ధి ఆధ్యాత్మిక పురోభివృద్ధి. ఇప్పుడు ప్రతి ఒక్క నాగరికుడు ఆ రకంగా అయిపోయాడు అనుకోండి, ప్రతి ఒక్కడు సంతుడైపోయాడు అనుకోండి, ఇంకేముంది దేశంలో అక్కడ. కాబట్టి అది బాబూజీ గారు చెప్తున్నారు. ఇంకా భౌతికవాదం ఏముంది కదా, ఈ శకము పరిసమాప్తి కావాలి, పాత పద్ధతులన్నీ మారి కొత్త పద్ధతిలో నెలకొనవలసిన సమయం వస్తుంది. మరి ఇప్పుడు విద్యుత్ శక్తి మరి అణు శక్తులపై ఏంటంటే ఆధారపడి ఉన్నటువంటి ఇప్పటి ప్రపంచ నాగరికత నిర్మాణం ఇంకెంతో కాలము ఉండదు, త్వరలోనే అది కూలిపోతుంది. వాతావరణం యావత్తు సంపూర్ణ భౌతికత భావం ఒక విషపూరిత ప్రభావంతో నిండి విబడీకృతమైపోయింది అని చెప్తారు బాబూజీ గారు. కాబట్టి దాన్ని నిర్మూలన చేసేదానికి మానవ సాధ్యము కానంత మేరకు అది పెరిగిపోయింది. మనిషి చేత ఆ వాతావరణాన్ని శుభ్రపరిచేదానికి కాదు, ఎందుకంటే వాతావరణం అంతా భౌతికతతోనే ఆ భావనతోనే నిండిపోయింది. మార్పు తీసుకొని వచ్చేదానికి కాలము చాలా రమారమిగా పక్వ దశ చేరింది. అంటే ఇప్పుడు మార్పు వస్తోంది అని చెప్తున్నారు బాబూజీ గారు. అప్పుడే బాబూజీ గారి సమయంలోనే అనివార్యమైనటువంటి పరివర్తన ఆసన్నమవుతోంది అని చెప్తున్నారు. దీని కొరకు బాబూజీ గారు వాళ్ళ పుస్తకంలోని ఎఫికసీ ఆఫ్ రాజయోగ ప్రభావంలో చెప్పినట్ల మానవ రూపంలో ఉండేటువంటి ఆ భగవత్ శక్తి పనిచేస్తుంది. ఇది కొందరికి నమ్మదగిన విషయం కాదు, కాకపోతే ఇది యథార్థము, వాస్తవము. అటువంటి మహాపురుషుని గూర్చి ఈ విషయంలో అతని కృత్యాల గూర్చి కొద్ది కాలం తరువాత అందరికీ తెలిసొస్తుంది, చక్కగా విషయాలన్నీ వెలుగులోకి వస్తుంది. ప్రపంచంకి ఇంకా ఇప్పుడు తెలియదు, కాకపోతే తెలిసొస్తుంది ముందు అని చెప్తున్నారు. అది ఎవరూ కాదు, మన బాబూజీ గారే. దైవ కార్యం ఎప్పుడూనూ ఒక గొప్ప శక్తివంతులైనటువంటి సంపన్నులైనటువంటి మానవుని ద్వారానే నిర్వహించబడుతుందే కానీ వేరేగా కాదు. ఎందుకంటే భగవంతుడికి ఈ కార్యం నిర్వహించేదానికి మనస్సు లేదు, మానవునికి మనస్సు ఉంది. కాకపోతే ఎటువంటి మనిషి ఇటువంటి దైవ కార్యానికి తగును అంటే అతనికి తన వ్యక్తిత్వం అనేటువంటి భావం పూర్తిగా కోల్పోయినటువంటి వాళ్ళై ఉండాలి. అంటే నేను నాది అనేటువంటిది ఒక రవ్వంత కూడా లేదన్నమాట. అటువంటి మనిషి చేతనే ఇది సాధ్యమవుతుంది. అతను చూసేదానికి సర్వసామాన్య మానవుడిలాగానే కనిపించవచ్చు, కాకపోతే అతని మనస్సు మానవ మనస్సు కాదు. అది స్వచ్ఛమైనటువంటి సంపూర్ణ స్థితిలో ఉన్నటువంటి దివ్య మానసము అని చెప్తారు. ఈ దివ్య మానసము ఉన్నటువంటి మానవాకృతిలో ఇమిడి ఉన్నటువంటి అటువంటి మహాపురుషుడు పైకి కనిపించకపోవచ్చు, చూసేదానికి సామాన్యంగా ఉండొచ్చు. కాకపోతే ప్రకృతి ఇటువంటి మహాపురుషుని ద్వారానే పనిచేస్తుంది అని బాబూజీ గారు మనకి సత్సంగంలో తెలియజెప్పారు. కాబట్టి మిత్రులారా, ఇంతటితో ఈ సత్సంగాన్ని ముగిద్దాము. వచ్చే సత్సంగంలో మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. నమస్కారం.